ఎదురు చూస్తున్న ఆదివారం రాని వచ్చింది. గజల్ గానలహరికి స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత రథ సారథులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు, దాస్యం సేనాధిపతి గారు, గజల్ గురువు గారు ఆర్వీఎస్ఎస్ గారిచే ఎంపిక చేయబడిన గజళ్లలో మొట్టమొదటి గజల్ గీతారాణి అవధానుల గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. కనులు తడవక బతుకు కడలిని, కనులు తడవక బతుకు కడలిని దాటలేమని తెలుసుకున్నా, విధిని మించిన గొప్ప గురువే, విధిని మించిన గొప్ప గురువే అసలు లేడని తెలుసుకున్నా, అసలు లేడని తెలుసుకున్నా. మోసమే అడుగడుగునందున, మోసమే అడుగడుగునందున నిండి ఉందని తెలుసుకున్నా. సత్యనిష్టకు నేడు భువిపై, సత్యనిష్టకు నేడు భువిపై చోటు కరువని తెలుసుకున్నా, చోటు కరువని తెలుసుకున్నా. మానవత్వం మరిచిపోయిన, మానవత్వం మరిచిపోయిన మనిషి పోకడ వింత కాదా, మనిషి పోకడ వింత కాదా. కష్టకాలమునందు నిలిచే, కష్టకాలమునందు నిలిచే మమత లేదని తెలుసుకున్నా, మమత లేదని తెలుసుకున్నా. అహపు పొరలే కమ్మి వేసెను, అహపు పొరలే కమ్మి వేసెను, స్వార్థమే తలకెక్కిపోయెను, స్వార్థమే తలకెక్కిపోయెను. ధనముతోనే, ధనముతోనే బంధమున్నది, ధనముతోనే బంధమున్నది, అసలు నిజమని తెలుసుకున్నా, అసలు నిజమని తెలుసుకున్నా. నింగిలో సగమంటూ తెలిపే, నింగిలో సగమంటూ తెలిపే మాటలన్నీ కల్లలేనొయ్, మాటలన్నీ కల్లలేనొయ్. మగువ ఉనికిని చాటుకొనడం, మగువ ఉనికిని చాటుకొనడం స్వప్నమేనని తెలుసుకున్నా, స్వప్నమేనని తెలుసుకున్నా. ఎవరు సొంతం ఏది పాశం, ఎవరు సొంతం ఏది పాశం, ఎన్ని నాళ్ళీ నాటకాలో, ఎన్ని నాళ్ళీ నాటకాలో పాత్ర ముగిసిన వెంటనే, పాత్ర ముగిసిన వెంటనే ఇక ఉండలేమని తెలుసుకున్నా, ఇక ఉండలేమని తెలుసుకున్నా. నిన్ను మించిన భాగ్యవంతులు, నిన్ను మించిన భాగ్యవంతులు లేరు లేవోయ్ రామగీత. గుండె ధైర్యం, గుండె ధైర్యం తోడు ముందుకు సాగవలెనని తెలుసుకున్నా, సాగవలెనని తెలుసుకున్నా. కనులు తడవక బతుకు కడలిని, కనులు తడవక బతుకు కడలిని దాటలేమని తెలుసుకున్నా. విధిని మించిన గొప్ప గురువే అసలు లేడని తెలుసుకున్నా.
ఆర్బిఎస్ఎస్ గారిచే ఎంపిక చేయబడిన మరో గజల్ వరలక్ష్మి యనమండ్ర గారిది ఇప్పుడు విందాం.
మనసు కోరిన కోర్కెలేవి, మనసు కోరిన కోర్కెలేవి తీర్చలేవు తెలుసుకున్నా. చిన్ని గుండెన ఉన్న బాధలు, చిన్ని గుండెన ఉన్న బాధలు చెప్పలేనని తెలుసుకున్నా, చెప్పలేనని తెలుసుకున్నా. కష్టములకే కష్టములకే తలను వంచితి, కష్టములకే తలను వంచితి, ఎదురు తిరుగుట చేత కాదే, ఎదురు తిరుగుట చేత కాదే. దేవుడెదురై వరములిచ్చిన, దేవుడెదురై వరములిచ్చిన కోరలేనని తెలుసుకున్నా, కోరలేనని తెలుసుకున్నా. లోకమందలి బాధలన్నీయు, లోకమందలి బాధలన్నీయు ఇంటి ముంగిట నిలిచి ఉన్నవి, ఇంటి ముంగిట నిలిచి ఉన్నవి. ఒక్క నిమిషం మన శాంతిని, ఒక్క నిమిషం మన శాంతిని పొందలేనని తెలుసుకున్నా, పొందలేనని తెలుసుకున్నా, పొందలేనని తెలుసుకున్నా. మనసు కోరిన కోర్కెలేవి తీర్చలేనని తెలుసుకున్నా. చిన్ని గుండెన ఉన్న బాధలు చెప్పలేనని తెలుసుకున్నా. కడుపు నిండా తిండి కరువే, కడుపు నిండా తిండి కరువే, కట్టుకొనటకు బట్ట కరువే, కడుపు నిండా తిండి కరువే, కట్టుకొనుటకు బట్ట కరువే. దిక్కుతోచని పిచ్చి బ్రతుకును, దిక్కుతోచని పిచ్చి బ్రతుకును మార్చలేనని తెలుసుకున్నా, మార్చలేనని తెలుసుకున్నా. వరములేవియు కోరకున్నను, వరములేవియు కోరకున్నను, బ్రతుకు చిత్రం నడి సముద్రం, బ్రతుకు చిత్రం నడి సముద్రం. చివరిదాకా చివరిదాకా ఈతి బాధలు, చివరిదాకా ఈతి బాధలు దాటలేనని తెలుసుకున్నా, దాటలేనని తెలుసుకున్నా. మనసు కోరిన కోర్కెలేవి తీర్చలేనని తెలుసుకున్నా. చిన్ని గుండెన ఉన్న బాధలు చెప్పలేనని తెలుసుకున్నా.
చాలా ఆర్తితో కూడిన గజల్ ఇది. ఎంపిక చేయబడిన మరో గజల్ అనురాధ మెరుగు. ఇప్పుడు వీరి గజల్ ఆలపిద్దాం.
ప్రేమతత్వం చూపడంలో, ప్రేమతత్వం చూపడంలో మేటి నీవని తెలుసుకున్నా, మేటి నీవని తెలుసుకున్నా. ప్రణయ రాగం పాడటంలో, ప్రణయ రాగం పాడటంలో సాటిలేరని తెలుసుకున్నా, సాటిలేరని తెలుసుకున్నా. ఊసులాడక తపన పడుతూ, ఊసులాడక తపన పడుతూ వెళ్ళలేవని తెలుసుకున్నా, వెళ్ళలేవని తెలుసుకున్నా. వ్యక్తమవ్వని భావమంతా, వ్యక్తమవ్వని భావనంతా వ్యర్థమేనని తెలుసుకున్నా, వ్యర్థమేనని తెలుసుకున్నా. గడియలన్నీ గడియలన్నీ యుగములాయే, గడియలన్నీ యుగములాయే, నిన్ను చూడని పొద్దులోనా, నిన్ను చూడని పొత్తులోనా.
ఇందులో ఒక్కొక్క పదం వారి హృదయాంతరాల నుంచి వచ్చిన పదంలాగుంది. చాలా బాగుంది.
ప్రతి క్షణము ప్రతి క్షణము పరితపిస్తూ, ప్రతి క్షణము పరితపిస్తూ వీడలేనని తెలుసుకున్నా, వీడలేనని తెలుసుకున్నా. కనుల నడుగు కనుల నడుగు చెప్పలేదా, కనుల నడుగు చెప్పలేదా, ఎదురు చూపుల సౌఖ్యమెంతో.
ఎదురు చూపుల్లో కూడా నిజంగా సౌఖ్యమే ఉంటుంది.
శయనమాలిక అనుభవాలను, శయనమాలిక అనుభవాలను పంచబోవని తెలుసుకున్నా, పంచబోవని తెలుసుకున్నా. ఊటలూరే ఊటలూరే అంతరంగపు జ్ఞాపకాలే ఇంకిపోయే, జ్ఞాపకాలే ఇంకిపోయే. కంట నీరే పొంగి వస్తే, కంట నీరే పొంగి వస్తే ఆపలేవని తెలుసుకున్నా, ఆపలేవని తెలుసుకున్నా. ప్రేమతత్వం చూపటంలో, ప్రేమతత్వం చూపటంలో మేటి నీవని తెలుసుకున్నా. ప్రణయరాగం పాడటంలో సాటి లేరని తెలుసుకున్నా, సాటి లేరని తెలుసుకున్నా. ఊపిరిచ్చే స్నేహ మధురిమ, ఊపిరిచ్చే స్నేహ మధురిమ పంచగా సంకోచమేలా, పంచగా సంకోచమేలా. తావి పంచే పూలమాలల, తావి పంచే పూలమాలలు వాడిపోవని తెలుసుకున్నా, వాడిపోవని తెలుసుకున్నా. నిన్న నేను ఉనికి లేని, నిన్న నేను ఉనికి లేని శిలను అంటూ ఎంచినావే, శిలను అంటూ ఎంచినావే. హృదిగతుల్లో హృదిగతుల్లో పూజలందక వెళ్ళలేవని తెలుసుకున్నా, వెళ్ళలేవని తెలుసుకున్నా.
ఎంపిక చేయబడిన గజల్లో మరో గజల్ సత్యసుధ కట్టమంచి గారి గజల్ ఇప్పుడు విందాం.
మనసు లోపల పచ్చిగాయం, మనసు లోపల పచ్చిగాయం మాన్పలేమని తెలుసుకున్నా, మాన్పలేవని తెలుసుకున్నా. వెతలవాగున ఆవిరవ్వని, వెతలవాగున ఆవిరవ్వని వేదనుందని తెలుసుకున్నా, వేదనుందని తెలుసుకున్నా. ఎదురు చెప్పని మాటలెప్పుడు, ఎదురు చెప్పని మాటలెప్పుడు పంటి బిగువున నలిగిపోవును, పంటి బిగువున నలిగిపోవును. ఎదను కాల్చే, ఎదను కాల్చే మౌనమందున, ఎదను కాల్చే మౌనమందున దహనమౌనని తెలుసుకున్నా, దహనమౌనని తెలుసుకున్నా. మనసు లోపల పచ్చిగాయం మాన్పలేమని తెలుసుకున్నా, వెతలవాగున ఆవిరవ్వని వేదనుందని తెలుసుకున్నా, వేదనుందని తెలుసుకున్నా. అంతరంగపు సమరమందున, అంతరంగపు సమరమందున వైరి జాడలు కానరావని, వైరి జాడలు కానరావే. బదులు దొరకని వాదనలలో, బదులు దొరకని వాదనలలో గెలవలేమని తెలుసుకున్నా, గెలవలేమని తెలుసుకున్నా. కనుల సంద్రం పొంగుతుంటే, కనుల సంద్రం పొంగుతుంటే కలలు విరుగుట నిజము కాదా, కలలు విరుగుట నిజము కాదా. అలలు తోసిన గవ్వలందున, అలలు తోసిన గవ్వలందున శూన్యముందని తెలుసుకున్నా, శూన్యముందని తెలుసుకున్నా. దిగులు పెంచే, దిగులు పెంచే విషాదాలను తలచుటెందుకు, దిగులు పెంచే విషాదాలను తలచుటెందుకు. దివారాత్రులు సుధకు తెలిసిన, దివారాత్రులు సుధకు తెలిసిన శాంతి మంత్రం, శాంతి మంత్రం మరువరాదని తెలుసుకున్నా, శాంతి మంత్రం మరువరాదని తెలుసుకున్నా. మనసు లోపల పచ్చిగాయం, మనసు లోపల పచ్చిగాయం మాన్పలేమని తెలుసుకున్నా. వెతల వాగున ఆవిరవ్వని, వెతల వాగున ఆవిరవ్వని వేదనుందని తెలుసుకున్నా, వేదనుందని తెలుసుకున్నా.